వర్షానికి దెబ్బతిన్న రహదారికి యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు ప్రారంభం. వాహనదారుల ఫోన్ కాల్కు వెంటనే స్పందించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఇటీవల కురుస్తున్న వర్షాల కారణంగా రామకోటయ్య నగర్ నుంచి బుజబుజ నెల్లూరు వరకు వెళ్లే ప్రధాన రహదారి గుంటలమయంగా మారి వాహనదారులకు తీవ్ర ఇబ్బందిగా మారింది. ప్రతిరోజు వేలాది మంది ప్రయాణించే ఈ రహదారి పరిస్థితిపై స్థానికులు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఫోన్ ద్వారా సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి స్పందించి యుద్ధ ప్రాతిపదికన రహదారి గుంటలను పూడ్చి మరమ్మత్తు పనులు తక్షణమే ప్రారంభించాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. దీంతో కార్పొరేషన్ సిబ్బంది వేగంగా స్పందించి తగు చర్యలు చేపట్టారు. ఆ రహదారి పైన ఉన్న గుంటలను పూడ్చి మరమ్మత్తు పనులు పూర్తి చేస్తున్నారు. ఈ రోజు సాయంత్రానికే పనులు పూర్తి కానున్నాయని మున్సిపల్ అధికారులు తెలియజేశారు.